మర్డర్ చేయాలా?
అందాల పసిపాప అందరికీ
బంగారు తల్లి అని కూడా అంటాడు తాగినప్పుడు తాగినప్పుడు.
ఓయ్ ఓయ్.
Thanks అందరికీ నా కోసం ప్రేయర్ చేసి.
బ్లూ కలర్ బకెట్ ఒకటి, ఈ డబ్బు ఒకటి,
తర్వాత కుండ ఒకటి.
గైస్ ఇగో చూడు రే, జస్ట్ మిస్. నేను ఇట్లా చేయి పెట్టిన ఇక బొంత పురుగు.
బొంత పురుగు.
నమస్తే all, welcome back to my channel Sravan Diamond Family. అంటే ఇప్పుడు వానాకాలం కదా, హాసినికి ఇంకా మా చెల్లెకి రోజ్ పూలు అంటే చాలా ఇష్టము. వాళ్ళతోనే నాటిపిస్తా. ఒక నాలుగు తీసుకెళ్దాం, రెండు రెడ్ రోజెస్, రెండు వైట్ రోజెస్ తీసుకెళ్దాము. చూడండి ఎంత పీస్ఫుల్ ఉందో మా చెట్ల మధ్యలో ఉంటే. బాబాయ్ సో ఇదే మా బిల్డింగ్. ఆ బిల్డింగ్ మీద నాలుగు చెట్లు తెచ్చేసిన. ఇది ఒకటి ఇన్ని టబ్బులు ఉన్నాయి. ఇందులో ఎన్ని రోజులు ఏం పెట్టలేదు, పెట్టకపోయేసరికి వానకి గడ్డి గడ్డి పెరిగింది.
Hello guys, welcome back to our channel Sravan Diamond Family.
Mummy
Murder చేయాలా?
అందాల పసిపాప అందరికీ
కాదు, ఆ గడ్డి కోసేపు
రామారి
మొత్తము. అరే గడ్డి ఉన్నది కదా దీని మీద అని చెప్పేసి మొత్తం గడ్డి వీకిన నేను.
అంత లేదు, గింత అంత వీకి
ఇంత బకెట్ మోసుకొచ్చింది మా చెల్లె. అయ్యో మన నైబర్స్ పక్కింట్లో ఉంటారు కదా,
పైన పెడతానా?
అబ్బా మస్తు పిలుస్తారా అంటే మీరు.
ఓబ్బా అంట.
నేను పిల్లల అమ్మాయిని పిలుస్తాను.
మీరు మీరేమని పిలిచారా? అమ్మాయి అని పిలుస్తారా? ఒకసారి పిలువ అంకుల్.
అమ్మాయి.
నైస్ నైస్ అంకుల్, మీ అమ్మాయి జాగ్రత్త.
అమ్మాయి అనుకుంటారబ్బా నీకు.
అమ్మాయి మా మామయ్య అట్టే పిలుస్తుంది, అమ్మాయి అమ్మాయి పిలిచే వరకు నాకు అదే అలవాటు. వాళ్ళ లేదు అనిపోయినా.
Okay okay.
అప్పటి నుంచి మేము ఇక అమ్మాయి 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 పిలుచుకుంటాం.
బంగారు తల్లి అని కూడా అంటాడు తాగినప్పుడు తాగినప్పుడు.
ఓయ్ ఓయ్.
అది బయట పెట్టకూడదు, బయట పెట్టద్దు.
ఆహా, అయితే రోజు అయితే గమనించాలి, బంగారు తల్లి అన్నాడంటే తాగిండని అర్థం అన్నట్టు.
ఈయనేమో మాతో పని చేపించుకుంటా పోయి ముచ్చట్లు పెడతాండు. నాకే రెక్క మంచిగా లేదు, ఒక్క చేయితోని చేస్తా అన్న తొంట చేయితోని.
ఓవరాక్షన్ చేయకు, తగ్గిపోయింది అది
తగ్గిపోయిందని నీకు తెలుసా?
తెలుసు నాకు, డాక్టర్ నేను.
నువ్వు డాక్టరు.
అట్లా చేసిందే ఈ డాక్టర్, అట్లా చేసిందే ఈ డాక్టర్.
నువ్వే పడేసినావు బోర్ల ఒక్కలా. Thanks అందరికీ నా కోసం ప్రేయర్ చేసి ఏమంటారు తొందర తగ్గాలని కోరుకున్నారు. Thank you so much. చెయ్యి అయితే మంచిగా అయిపోయింది, కట్టు తీసిన.
Thank you కాదు, Thank you thank you కాదు.
Thank you అనలే మమ్మీ, ఛీ.
ఎంత ఎక్కిస్తావు నన్ను?
Thank you అందరికీ,
ఫస్ట్ టైం చెప్పింది.
అందరికీ కృతజ్ఞతలు
చాక్తోని పోయిరి, తెలివిలే ఉండవు.
అవి చాలా ఏం కత్తి
అన్న నేనే.
తెగుతుంది తెగుతుంది చూసి.
దాన్ని ఇట్లా జింపు మమ్మ అత్తది. రైట్.
ఇట్లు నేను బంక బంక ఇది
మట్టి మట్టితోని మట్టితోని
మట్టితోనే పెట్టు. అది తొవ్వు, అది తొవ్వు.
ఎట్లా
మీ అన్నకంటున్నా. ఫస్ట్ చెట్టు మమ్మీతోనే పెట్టిస్తున్నా. అబ్బా మా పాపాయి నాటంగానే ఈడొక ముగ్గు వచ్చింది.
అదో పువ్వు కూడా పూసింది. అదో
పెరుగది, గడ్డి మొలుతుంది.
ఇది దాని కింద మట్టి ఉంది, అందుకే అందుకే
అరే గండ్ల నీళ్ళు ఎందుకు పోతాను పాపాయి నువ్వు?
మంచిగా రోజు నీళ్ళు పోసి.
ఆగు ఆగు, ఇప్పుడే కాదు, ఆగు, అట్లా బొయ్యద్దు, ఆగమాగము.
అమ్మే తీసిండు. ఏం కత్తి దేవుని దయ.
అబ్బా
Mike mike mike
guys ఒక చెట్టు అయితే మంచిగా నాటిరు.
ఎట్లా అనిపిస్తుంది?
ఇగో ఇక్కడ ఈ మొదట్ల కొంచెం ఇక్కడ అంతా నీళ్ళు పోయి ఇట్లా ఇట్లా పోయి ఇట్లా.
బా
సో మా పాప చెట్టు ఇట్లా నీళ్ళు పోసిందో లేదో.
ఇదైతే వచ్చేసింది కూడా. ఇప్పుడు ఇంకొకటి గడ్డి బీక్తే టాలెంటెడ్ పర్సన్.
సరే ఆ పింక్ కలర్ది ఒకటి, ఇగో ఈ బ్లూ బ్లూ కలర్ బకెట్ ఒకటి, ఇగో ఈ డబ్బు ఒకటి.
తర్వాత ఈ కుండ ఒకటి. ఈ కుండ ఈ కుండలో ఏం పెడతారు అంటే రోజు ఇంత అన్నం, కూర,
నీళ్ళు, చాయ్.
అట్లా.
ఇంకా అట్లా అంటారా హస్బెండ్ని?
ఈ కుండ ఇది
గైస్ ఈ కుండలో కొన్ని లక్షలు పోసిన నేను.
ఏం ఎందుకు పోసినావు లక్షలు గిన్నెలు ఎందుకు పోసినావు? బ్యాంకులో ఎత్తే మంచిగా వడ్డీ రాకపోవునా?
ఆడదే
దా తీసుకురా ఇక. అయితే ఫస్ట్ మమ్మీ పెట్టింది చెట్టు, ఇప్పుడు మేము పెడతాం.
ఇంజనీర్ చెట్టులు ఇంజనీర్.
సార్ గట్ల కాదు, ఆగాగు చెట్టు.
ఏం కాదు
అట్లా కాదు పాపాయ్, ఒక్క నిమిషం ఆగు పాపాయ్, నువ్వు అట్లా కాదు పాపాయ్. అరే అరే
ఉన్న మాట వినకుండా చేసినావు అనుకో పెద్దన్న.
గిట్లా గిట్లా జింపు అత్తది, ఇట్లా జింపు అత్తది.
నీకు అది దెంపని ఇట్లా వస్తుందా?
లాస్ట్
ప్రేమ చెట్టు నాటుతున్నాం మేము.
నాకే చెయ్యి మంచిగా ఉంటేనా మీ ఇద్దరిని పక్కకు పెట్టి నేనే పెట్టేదాన్ని దబా దబా.
అబ్బా
మరి చేయమని చేయనక పెడదాం ఇంకా రెండు.
సరే గైస్, ఈ చెట్టు నేనే నాటుతా.
దాన్ని పూర్తి కూడా ఏనిస్తలేడు అన్నయ్య.
ఇప్పుడు ఇంకోటి అదే పో, అదే పో.
ఇగో నిల్చొని ఆర్డర్లు వేసుడు తప్ప ఏం రాదు.
మరి
మళ్ళీ రెక్క మంచిగా ఉంటే ఇద్దరిని పక్కకు పెట్టి ఎత్తాను.
మరి చెప్పాను ఫ్రెండ్స్, ఇప్పుడే జర కొంచెం మంచిగా అయింది, మళ్ళా ఇంత ఏదైందనుకో. అదే మా పాపాయిని చూసి పురుగులే భయపడతాయి మమ్మీ.
ఓ బకెట్ ఇరిగింది అనుకుంటా.
ఇప్పుడు ఇది అంతే ఎవరు క్లీన్ చేయాలన్నట్టు. అరే ఇక చాలు గది పెట్టు. అరే
ఉర్రిస్తుండి కదా.
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగదు మంచిగా.
చాలు తీయగా.
గైస్ ఈ చెట్టు అయితే నేనే నాటినా నేనే నాటినాక
ఆగాగు ఒక్క నిమిషం ఆస
అసలు లేవనిస్తలేడు, దబ్బ దబ్బ పెడుతుండు.
ఆగం గిదే ఆగం ఈయనతోని. మమ్మీ ఎంత మంచిగా పెట్టింది,
చెట్టు నాటండి, పువ్వుల్ని కోసుకొని పెట్టుకోండి.
మీదికెళ్ళి పోయొద్దయ్యా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
పాప అందరు నన్నే చూస్తున్నారు, ఎందుకు అట్లా చేస్తున్నారు?
అందరు చూస్తున్నారు.
మరి చూడరా
గైస్ ఇగో చూడు రే, జస్ట్ మిస్. నేను ఇట్లా చేయి పెట్టినా ఇగో బొంత పురుగు చూడురి,
బొంత పురుగు
చూడు
అమ్మో ఓ పెద్దన్న దద్దులైతాయి.
దగ్గర పెట్టకేలు మొత్తం దద్దులైతాయి. అది ఆ సినిమాలు ఉంటారు చూడు, సూది దారం సాయంతో అందులో ఇట్లా అవుతాడు కదా విక్రమ్ అన్న.
అది దీనివల్ల కాదు.
అట్లా బొబ్బలు అత్త అట్లా కనబడతారు అంట అన్న.
ఓకే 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 అట్లా I
అదేం సినిమా?
ఏంటది సూది
I సినిమా. I సినిమాలా సాయంతో కులు వీసం కుట్టేసా అంటారు కదా, అట్లా అందులో విక్రమ్ హీరో విక్రమ్ అన్నకి ఇట్లా అయితే కదా బొబ్బలన్నీ, అట్లయితే ఏం లేక.
సూది మా ఇంటి పక్కనే ఉంటాడు.
నిజంగా కాదు, చిన్నప్పుడు నేను ఈ బొంత పురుగులు అంటే ఈ పురుగులతోనే బొంతలు తయారైతాయి కావచ్చు అనుకునేదాన్ని నిజంగా మమ్మీ.
సో గైస్ అట్లా మీరు ఎవరు అనుకున్నారు Hasini లెక్క, మీరు కూడా కామెంట్ చేయండి.
అమ్మో ఏ అది దబ్బున మీద ఇది.
సో గైస్ దీన్ని వేరే చెట్టు మీద వదిలేద్దాం. అంటే మనం
వద్దొద్దు, అది చెట్టు మీద వదిలేస్తే ఇక పిల్లలు చేసి చాలా అయితే అటు అటు ఇసిరేయ్.
అటు ఇసురు
అటు కూడా చెట్లే ఉన్నాయి, అటు ఇసిరేస్తున్నా.
ఇంట్లో పడగల.
ఓ మన ఇల్లు కాదు.
సో ఇదంతా కూడా చెట్లే, అది మంచిగా బతుకుతుంది స్వేచ్ఛగా.
మా పాపయే పెట్టిండు ఆ తుమ్మ చెట్లన్నీ.
ఓ పెట్టాను మొత్తం పలిగిపోతుంది.
ఓయ్
చీ ఇది కుళ్ళిపోయింది అంతా, అది అద్దు, ఆ డబ్బా పడేసి.
ఆహా బ్లాక్ మట్టి, బ్లాక్ మట్టి,
కాదు కాదు బ్లాక్ మట్టి కాదు ఇది, అట్లనే ఉంటది.
ఇగో సోంపు కాదు ఇది.
పెంచుతారు. ఏ సోంపు కాదు మామ, అది గడ్డి. ఫ్రెండ్స్ ఇదట సోంపు అట గడ్డి, గడ్డి పొరస.
వైట్ బ్రీడ్, రోస్లలో వైట్ బ్రీడ్ ఇది.
లోపల కను
సో గైస్ మనం నాలుగు చెట్లు అయితే నాటినాం. ఒకసారి అటు చూపి మమ్మీ. నాలుగు చెట్లు అయితే నాటినాం మంచిగా. అండ్ ఇందులో మనం ఇప్పుడు
కొత్తిమీర పెట్టబోతున్నాం.
కొత్తిమీర కొత్తిమీర పెట్టబోతున్నాం. షా ఇదంతా చూడు పాపాయి, ఆ ఏర్లు గడ్డిదే అదంతా,
ఏర్లు గడ్డిది.
గడ్డి అసలు ఇత్తనాలు లేకుండా పెరిగేది ఒకటే గడ్డి. పట్టుకో ఇట్లా అని, ఇట్లా అంటే ఇళ్ళ కించలు కూడా పోతాయి నీళ్ళు.
కొత్తిమీర తెస్తారు వదిన వాళ్ళు, అన్న వదిన.
ఇప్పుడు ధనియాలు వేస్తున్నాం, కొత్తిమీర
అరే ధనియాలు వేయాల, కొత్తిమీరకి లేకపోతే వేరే ఏదైనా వేయాల.
ధనియాలేరా.
సో ఇట్లా వేసి ఇట్లా అనాలి.
అట్లా అన్నాడు కాదే, అట్లా అనద్దే ఆగే.
సో మేమైతే మంచిగా కొత్తిమీర అయితే వేస్తున్నాము. ఇవి పెరిగినాక చూపిస్తాం గైస్ మీకు.
ఇట్లా ఇట్లా ధనియాలు ఉన్నాయి కదా, ఇవి కనబడకుండా ఇట్లా వేసేయాలి.
ఓకే.
అట్లా
సో చెట్లు అయితే పెట్టేసినాము, పెరిగేది అన్న అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాడు.
పెరిగి
వీడియో కూడా పెడతాము.
వీడియో కూడా పెడతాము. రోజ్ ఫ్లవర్లు పెరిగినాక, కొత్తిమీర పెరిగినాక.
ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా తెచ్చే ప్లాన్లు ఉన్నాము. ఇవి ఫస్ట్ సక్సెస్ అయితే అవి తీసుకొస్తాం.
యాక్చువల్గా కొత్తిమీర నేను చాలా ఇష్టంతో పెట్టుకున్నా, ఎట్లయితుందో చూద్దాం.
ఓకే గాయ్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel Sravan Diamond Family.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Family.
చలో గైస్ మళ్ళీ కలుస్తాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.